ఇది సురేష్ అనే మధ్యతరగతి యువకుడి కథ. సురేష్ చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ప్రాణం. అతను తన 10వ ఏటా నుండే గొప్ప క్రికెటర్ కావాలని కలలు కన్నాడు. అప్పటికే లోకల్ టోర్నమెంట్లో మంచి ప్రదర్శనలు ఇస్తున్నాడు. 18 ఏళ్ల వయసులో సురేష్కి స్టేట్ అండర్-19 జట్టులో అవకాశం వచ్చింది. అతని కుటుంబం, స్నేహితులు ఆనందంలో మునిగిపోయారు. అయితే మొదటి మ్యాచ్ ఆడడానికి ఒక రోజు ముందు ప్రాక్టీస్ సెషన్లో సురేష్కి తీవ్రమైన మోకాలికి గాయమైంది. డాక్టర్లు ఇక ఆట కొనసాగించడం కష్టం, విశ్రాంతి తీసుకోండి అని చెప్పినప్పుడు అతని ప్రపంచం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అన్ని కలలు, భవిష్యత్తు ఒక్క గాయంతో కల్లలయ్యాయి. క్రికెట్కు దూరమైన తర్వాత సురేష్ తీవ్ర నిరాశలోకి వెళ్ళిపోయాడు. మంచం పట్టాడు. తన ఫ్రెండ్స్ క్రికెట్ ఆడుతుంటే చూడలేకపోయేవాడు. ఇంట్లో మాట్లాడడం మానేశాడు. డిప్రెషన్ లక్షణాలు కనిపించాయి. అతని తల్లిదండ్రులు ఎంత చెప్పినా సురేష్ వినలేదు. ఇన్నాళ్ల కష్టం వృధా అయింది, నేను ఓడిపోయాను అని పదే పదే అనుకునేవాడు. ఒకరోజు టీవీలో గాయం తర్వాత కూడా పట్టుదలతో ఒలింపిక్స్లో విజయం సాధించిన ఒక క్రీడాకారుడి డాక్యుమెంటరీని చూశాడు. ఆ క్షణంలో శరీరం దెబ్బతింది, కానీ నా బుద్ధి, నా మనసు దెబ్బ తినలేదు కదా అనే ఆలోచన అతనిలో మెరుపులా వచ్చింది. సురేష్ వెంటనే ఆ రోజు నుండి తన గది తలుపులు తెరిచాడు. క్రికెట్ మైదానంలో చూపించిన పట్టుదలని, క్రీడా స్ఫూర్తిని చదువుపై మళ్లించాలని నిర్ణయించుకున్నాడు. క్రికెట్ కోచింగ్ మానేసి సివిల్ సర్వీస్ ఐఏఎస్కు పరీక్షకు సన్నద్ధం అవ్వడం మొదలుపెట్టాడు. కానీ చదువుపై ఇన్నాళ్ళు దృష్టి పెట్టకపోవడంతో చాలా తడబడేవాడు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో ఆలోచించేవాడు. కానీ ఎలాగైనా చదవాలని నిర్ణయించుకున్నాడు. మొదటి రెండు ప్రయత్నాలలో సురేష్ ప్రిలిమ్స్లో కూడా విజయం సాధించలేకపోయాడు. బంధువులు క్రీడల్లో విఫలమయ్యావు, ఇప్పుడు చదువులోనూ ఫెయిల్ అవుతున్నావు అని నిరుత్సాహపరిచారు. అయినా సురేష్ వెనక్కి తగ్గలేదు. ఒక బౌలర్ వైడ్ వేశాడని ఆ తర్వాత బంతిని వేయడం మానేస్తాడా? ప్రతి బంతి ఒక కొత్త ప్రయత్నం అని క్రికెట్ నేర్పిన పాఠాన్ని గుర్తు చేసుకున్నాడు. మూడవ ప్రయత్నం కోసం సురేష్ తన ఆరోగ్యాన్ని, మనసును పూర్తిగా అంకితం చేశాడు. రోజుకు 14 గంటలు చదవడం మొదలుపెట్టాడు. చదివే ప్రతి అంశాన్ని ఒక ఆటగాడిలా ఎలా క్యాచ్ చేయాలని ఆలోచిస్తూ నేర్చుకున్నాడు. అతనికి అత్యంత కష్టమైన చరిత్ర మరియు ఆర్థిక శాస్త్రాలను ఛాలెంజ్గా తీసుకొని కోచింగ్ సెంటర్లలోని టాప్ ర్యాంకర్ల కంటే ఎక్కువ కష్టపడ్డాడు. మూడవ ప్రయత్నంలో సురేష్ మెయిన్స్ పరీక్షకు క్లియర్ చేసి ఇంటర్వ్యూకి చేరుకున్నాడు. తుది ఫలితాలు వచ్చిన రోజు ఆనందానికి హద్దులు లేవు. సురేష్ ఆల్ ఇండియా ర్యాంక్ 67 సాధించి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ ఐఏఎస్కు సెలెక్ట్ అయ్యాడు.
సురేష్ తన విజయం గురించి మాట్లాడుతూ, నా క్రికెట్ జీవితం అకస్మాత్తుగా ముగిసినప్పుడు నేను ఏడ్చాను. కానీ ఆ రోజు నాకు తెలిసింది ఏంటంటే, భగవంతుడు ఒక తలుపు మూస్తే ఇంకో పెద్ద తలుపు తెరుస్తాడు. నా శరీరానికి గాయమైంది, నా ఆత్మకు కాదు అని చెప్పాడు. ఈ కథ వింటున్న మీకు కూడా ఇదే సందేశం. జీవితంలో మనం అనుకున్న ప్లాన్ ఏ ఫెయిల్ అయితే నిరాశ పడకుండా వెంటనే ప్లాన్ బి వైపు దృష్టి పెట్టండి. మీలోని పట్టుదల, కృషి, అంకిత భావం ఏ రంగంలోనైనా మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తాయి. ఈ రోజు క్రికెట్ మైదానంలో ఓడిపోయిన సురేష్ ఈ రోజు దేశానికి సేవ చేసే ఒక గొప్ప అధికారిగా నిలబడ్డాడు. మీ శక్తిని గుర్తించండి. జీవితంలో ప్రతి ఓటమి ఒక కొత్త విజయానికి నాంది అవుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.